హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కూల్ పెయింట్ గురించి చూద్దాం. సమ్మర్ వస్తుందంటేనే మనకి రేకుల ఇంట్లో గాని లేదా నార్మల్ బిల్డింగ్స్లో గాని పైనుంచి ఆవిర్లు రావడం, అలాగే ఇంట్లోకి బాగా విపరీతంగా వేడి అనేది రావడం చూస్తూ ఉంటాం. ఈ వేడితో మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఇలా ఇబ్బంది పడకుండా తక్కువ బడ్జెట్లో కొద్దిగా మార్పులు చేసుకోవడం వలన ఇంట్లోకి వచ్చే వేడిని కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఎలానో ఈ వీడియోలో చూద్దాం. అలాగే దానికి ఎంత ఖర్చవుతుంది మరియు దాని యొక్క లైఫ్ అనేది ఎన్ని రోజులు ఉంటుంది అనేది తెలుసుకుందాం. అలాగే వర్షానికి కూడా ఇబ్బంది లేకుండా స్లాబ్లో నుంచి నీరు లోపలికి లీకేజీ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, దానికి ఎంత బడ్జెట్ అవుతుంది కూడా చూద్దాం. సాధారణంగా స్లాబ్ పైన లేదా రేకుల పైనుంచి వచ్చే వేడిని తగ్గించుకోవటం కోసం కొందరు సున్నం వేస్తుంటారు, మరికొందరు పెయింట్ వేస్తుంటారు. ఈ రెండిటికి వ్యత్యాసం కనుక చూసినట్లయితే సున్నం అనేది కేవలం ఆ సీజన్ వరకు మాత్రమే పనిచేస్తుంది. పెయింట్ చూసినట్లయితే కనీసంలో కనీసం 3 సంవత్సరాలు ఉంటుంది. ఖర్చు చూసినట్లయితే పెయింటర్ అనే అతను సున్నం లేదా పెయింట్ ఏది అప్లై చేసినా తన కూలి మాత్రం ఒకే విధంగా ఉంటుంది. కానీ ఖరీదు చూసినట్లయితే సున్నం కంటే పెయింట్ కొంచెం ఖర్చు ఎక్కువ. కానీ నేను మీకు చెప్పేది ఒక్కటే, ఖర్చు ఎక్కువ అయినా సరే పెయింట్ వేపించుకోవటం మంచిది. ఎందుకంటే మనం సున్నం వేపించిన తరువాత రోజు వర్షం వస్తే సున్నం మొత్తం కొట్టుకుపోతుంది. కానీ పెయింట్ అలా పోదు. ఇంకొక చిన్న విషయం కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. మన స్లాబ్ పైన ఎంత మంచిగా ఫ్లోరింగ్ చేపించినా సరే చిన్న చిన్న క్రాక్స్ వస్తూ ఉంటాయి. ఈ క్రాక్లో నుంచి నీరు స్లాబ్లోకి దిగుతుంది. ఇలా స్లాబ్ పైన ఏర్పడిన క్రాక్లలోకి కొంతవరకు నీరు పోకుండా ఈ పెయింట్ అనేది కాపాడుతుంది. అంతేకాకుండా స్లాబ్ అనేది చెమ్మ పీల్చుతుంది మరియు పాకుడు పడుతుంది. ఈ పెయింట్ వేపించటం వలన అటువంటి ప్రాబ్లం కూడా లేకుండా పోతుంది. పెయింట్ వేసే ముందు పాత డాబా అయినట్లయితే ముందు డాబా పైన ఉన్నటువంటి పాకుడును పూర్తిగా తొలగించి నీటితో డాబాను శుభ్రంగా కడిగి ఆరిన తరువాత పెయింట్ అనేది వేసుకోవటం మంచిది. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది కొత్త డాబా కాబట్టి నీట్గానే ఉంది. మేము బ్లోయర్తో డాబా మొత్తంను శుభ్రం చేసి డస్ట్ లేకుండా చూసుకున్నాము. తరువాత ఫస్ట్ కోటింగ్ కోసం 1:1 రేషియోలో నీరు కలిపి డాబా మొత్తం నేను నా మిత్ర బృందం అప్లై చేశాము. ఇలా ఫస్ట్ కోటింగ్ కొంచెం పలచగా వేయటం వలన స్లాబ్ పెయింట్ను పీల్చుకుని బాండింగ్ ఉంటుంది. మీకు అర్థం అయ్యేటట్లు చెప్పాలి అంటే పెయింట్ డబ్బాలో పెయింట్ ఎండిపోయిన తరువాత దానిని మనం తీస్తే ఒక లేయర్ లాగా ఎలా అయితే వస్తుందో అలా డాబా పైన రాకుండా ఉండాలి అంటే ఇలా ఫస్ట్ కోటింగ్ పలుచగా వేసుకోవటం మంచిది.
అంతేకాకుండా పెయింట్లో బాండింగ్ కోసం బాండింగ్ ఏజెంట్స్ కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ ఇంకొక విషయం మీరు గమనించాలి. మేము సాయంత్రం 5 గంటలకు ఈ వర్క్ స్టార్ట్ చేశాము. అప్పటికే ఎండ చాలా వరకు తగ్గటం జరిగింది. ఎండలో పెయింట్ వేసినట్లయితే బ్రష్ మూవ్ అవ్వదు. పెయింట్ కూడా ఎక్కువ మన్నిక రాదు. కాబట్టి పెయింట్ ఉదయం మరియు సాయంత్రం వేసుకోవటం మంచిది. వాతావరణం చల్లగా లేదా సాధారణంగా ఉన్నట్లయితే ఏ టైంలో నైనా ఇబ్బంది ఉండదు. ఇంకొక చిన్న విషయం, సైడ్ ఎడ్జ్లలో కొద్దిగా జాగ్రత్తగా పెయింట్ అనేది వేయాలి. ఎందుకంటే ఎక్కువగా నీరు ఆ ప్రాంతంలో నుంచే స్లాబ్లోకి వెళ్లి క్రింద చెమ్మ అనేది వస్తుంది. తరువాత రోజు ఉదయం సెకండ్ కోటింగ్ స్టార్ట్ చేశాము. ఈసారి పెయింట్లో నీరు కొద్దిగా మాత్రమే, అంటే బ్రష్ ఆడేంత మాత్రమే నీరు కలిపి అప్లై చేశాము. మొదటి కోటింగ్ డాబాకు అడ్డంగా వేయటం జరిగింది. రెండవ కోటింగ్ నిలువుగా వేయటం జరిగింది. పెయింట్ను చేతితో కలపకుండా మేము పెయింట్ మిక్సర్ను మాత్రమే ఉపయోగించటం జరిగింది. ఈ మిషన్ను ఉపయోగించటం వలన మనం కలిపిన నీరు, బాండింగ్ ఏజెంట్స్ పెయింట్లో పూర్తిగా కలుస్తుంది. కొంతమంది కర్రతో కలుపుతారు, మరికొందరు బకెట్లను తిరగతిప్పి కలుపుతారు. నన్ను అడిగితే the best option paint మిక్సర్ను ఉపయోగించటం మంచిది. ఈ విధంగా నేను నా మిత్ర బృందం ఈ వర్క్ను కంప్లీట్ చేశాము. కూల్ పెయింట్ వేసుకోవటం వలన మన ఇంట్లో ఉన్న ఏసీ, కూలర్, ఫ్యాన్ తీసేసి తడిగుడ్డ వేసుకుని పండుకోవచ్చు అనుకుంటే అది తప్పు. కూల్ పెయింట్ వేసుకోవటం వలన కొంతవరకు మాత్రమే చల్లగా ఉంటుంది. అంటే డాబా పైన పడిన ఎండ స్లాబ్ పీల్చుకోకుండా మళ్లీ గాలిలోకి రిఫ్లెక్షన్ అవుతుంది. అలా రిఫ్లెక్షన్ అవటం వలన కొద్దిగా ఎండ తగ్గినట్లు అనిపిస్తుంది, అంతే మిత్రులారా. కానీ డాబా పైన పెయింట్ వేపించటం మాత్రం మంచిది. నా మాటలు విన్నందుకు, ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు. మరొక వీడియోతో మళ్లీ మీ ముందుకు వస్తాను.